Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్, పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్టున్నాయి ఏందో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఈరోజు ధరలు అయితే చూద్దాం. ఈడ ఓ దూడ ఉంది, ఫస్ట్ దీని నుంచి అయితే వస్తాం. ఎంత ఉంటుంది రేట్ ఇది?
ముప్పై ముప్పై ఎనిమిది అయింది.
ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. దూడ అయితే పేదూడనా? పేదూడ ఉంది. ఎన్ని రోజులు అయినాయి? మూడు రోజులు అయిందంట దూడ అయితే పుట్టి. పాలిస్తుందే మరి? ఎన్ని ఇస్తుంది? ఓ లీటర్ పాలు ఇస్తుందట. ఏమన్నా ఏమన్నా అంటదా చేయి పెడితే? పొదుగు దగ్గర కూడా చేయి పెట్టి చూస్తున్నాడు. అబ్బో, దగ్గర రానిస్తలేదు.
దూడార్లు ఉంది కాబట్టి
ఇంకా ఉన్నాయా? అడిగిరా దీన్ని ఏమన్నా మళ్ళా?
ముప్పై రెండు వేలు అడుగు.
ముప్పై రెండు వేలు అడుగుతున్నారు. నువ్వు ఎంతకు నువ్వు ఫైనల్?
ముప్పై ఎనిమిది వేలు అయితే
ముప్పై ఏడు అయితే ఇస్తావు. మీవే ఇవి కూడా మీవేనా? ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి, ఇళ్ళవి ఇవి కూడా. ఇవి కట్టినాయి? ఇవి రెండు కట్టినాయి.
రెండు కట్టినాయి.
ఇవి ఎంత, ఎన్ని నెలలు ఉంటుంది ఇది?
ఇది ఆరు నెలలు దాటింది.
ఆరు నెలలు దాటింది. అవతలది
అది నాలుగు నెలలు అయింది.
అవతలది నాలుగు నెలలు అయింది. ఎంత ఇప్పుడు రెండింటికి మళ్ళా?
లక్ష పదివేలు.
లక్ష పదివేలు అయితే రెండింటికి చెప్తున్నారు. చేయి వేటి కూడా చూపిస్తున్నాడు.
పట్టుకోవాలి కొంచెం తొందర పడకు.
ఏ ఇవి తర తరపులా లేకుంటే ఇదివరకు ఇన్నా చూద్దాం. బ్యాక్ సైడ్ అది ఆరు నెలలు ఉందంట, ఇవతలది నాలుగు నెలల సుడి ఉందంట. ఇంతవరకు ఇన్ని ఇవి
ఇప్పుడు తొలితూరు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు తొలసూరువేనా? రెండు తొలసూరు ఆవులట, రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. రెండింటికి ఎంత అంటున్నావు మరి ఇప్పుడు?
లక్ష పది చెప్పినాను,
లక్ష పదివేలు అయితే రేటు చెప్తున్నాడు. అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతున్నానా?
ఎంత అడుగుతున్నారు?
తొంభై వేలు అడిగాను.
తొంభై వేలు అడిగిపోతున్నారు. మరి మీరెంత ఉన్నారు ఫైనల్గా?
లక్ష అయితే ఇస్తానా?
లక్ష రూపాయలు అయితే ఇస్తారట.
చూడు చూడుగానే ఉన్నాయి.
రెండు సూడులతో ఉన్నాయి. పిల్లోడు మరి పాలు కూడా వెండి చూపుతుంటే కూడా ఏమంటలేవు, బాగానే చూపిస్తున్నాడు. డెవలప్ అవుతారు మార్కెట్లో నువ్వు కూడా సంతల. సరే జర అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, అక్కడ అక్కడ పట్టుకో పట్టుకో. నెంబర్ చెప్పు ఒకసారి Balakrishna. Nine seven zero one seven three four seven three zero. Funds రెండు తరపులు మరి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఇది నాలుగు నెలల సుడి, అవతలది ఆరు నెలల సుడి. ఏది నాలుగు నెలలు, ఏది ఆరు నెలలు? ఇది లెఫ్ట్ సైడ్ ఆరు నెలలు ఉందంట, రైట్ దేమో నాలుగు నెలల సుడిలో ఉన్నాయంట. ఏమన్నా గడాలు గిట్ల పోయినాయేమన్నా?
గడాలు ఇట్లా ఏమన్నా సేద్యం పనులు అయితే ఏం నేర్పించలేరు. ఎవరికన్నా మంచి తరపుదుళ్ళు కావాలంటే ఈ జావాయిపల్లి బాలకృష్ణని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ ఇంతకుముందు చెప్పిన అదే నెంబర్. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక ఆవు ఉంది. ఒకటే ఆవు ఉందా ఇది? ఎట్లుంటుంది రేట్ ఇది?
తరపున మీనా ముప్పై తొమ్మిది
తరపు నమ్మిండంట. ఇది అయితే ఉందంట. ప్రజెంట్ అయితే ముప్పై తొమ్మిది వేలకు అయితే తరపు అమ్మిండట. ప్రజెంట్ అయితే ఈ ఆవు ఉంది. గడెం పోయినట్లుంది ఆవు. ఇది పాలు ఇప్పుడు ఇస్తుందా? పొదుగు దగ్గర కూడా చేయి పెడుతున్నాడు, ఏమంటలేదు. ఇప్పుడు సుడితో ఉందా మరి? ఐదు నెలల సుడి. ఎన్ని అవుతా ఉంటుంది ఇది? ఇది అయితే ప్రజెంట్ అయితే రెండో అవుతానంట. జవాయిపల్లి రామస్వామి. ఎవరికన్నా అవసరం అయితే ఇప్పుడు ఒక ఆవు ఉందా?
ఆ తరపు మీరు అన్నాడు బండి కానీ నవతలనే పడుకున్నా.
అదే తరపా? లేదు లేదు, పట్టుకపోయినట్టున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి. Nine one double three four three eight four six zero. Funds ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి. మరి ఫండ్స్ ఇక్కడ కూడా ఆవు ఉంది. నీది ఆవు ఎట్లుంటుంది ఆవు రేట్ ఇది? నలభై ఐదు. ఏ ఊరు? జులకల్. ఏది వడ్డేపల్లి మండలా? జులకల్ వడ్డేపల్లి మండల. కట్టిందా ఇప్పుడు ఇది? ఈయనైందంటే ఎన్ని రోజులు అవుతుంది? నెల అయితే ఇంతది. అడుగుతున్నారు అడిగేటోళ్ళు నలభై ఐదు వేలు అంటున్నారు. ఇస్తుందా పాలు? ఏమిస్తుంది? పొద్దున్న రెండున్నర, సాయంత్రం రెండు. తన్యాలు వాడికి ఇట్లుందా? ఈయనప్పుడు మంచిగా ఇస్తుంది పాలు. ఏం పేరు నీ పేరు? సోమన్న. నెంబరు చెప్తా మళ్ళా? ఫోన్ నెంబర్ గిట్లా చెప్తా చెప్పు. Double nine eight nine four five eight seven two six. ఎన్నో అవుతావు ఇది? ఇప్పుడు ఇంతే మూడో అవుతా. గడెం పోయిందా ఏమి? అంతకుముందు అప్పుడు కట్టినారు గడెం కూడా. అవసరం అయితే మాట్లాడుకోండి. సోమన్న. ఫండ్స్ ఈడ కూడా రెండు ఆవులు పట్టుకొచ్చిండ్రు. యా ఊరు మళ్ళీ చూద్దాం. మళ్ళా యా ఊరు మనది? మామ్నార్. అదే మాందాపురం, పాన్గాల్ మండలా? పాన్గాల్ మండల్, మాందాపురం, వనపర్తి జిల్లా. ఎట్లా గట్ల పట్టుకో, గట్ల పట్టు. కట్టినా ఇవి రెండు మళ్ళా? ఇదే ఎన్ని నెలలు ఉంది, అవతలది ఎన్ని నెలలు ఉంటుంది? ఆగు ఆగు ఆగు. ఇంకా రెండు సూడ్లతో ఉన్నాయంట. మళ్ళా ఎన్ని నెలల్లో చూద్దాం. ఇది ఎన్ని నెలలు ఉంది ఇవతలది? ఇది ఐదు నెలల కట్టు, అవతలది ఆరు నెలల కట్టు. ఎంత అంటున్నారు రెండింటికి? డెబ్బై ఐదు డెబ్బై ఆరు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. ఈయన ఎనభై ఐదు వేలు అయితే ఈయన ఇస్తాడట. మాందాపురం, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? కృష్ణ. గడాలు పోయినాయి రెండు రెండు సేద్యం పనులు కూడా చేసినాయంట. నెంబర్ చెప్పు సార్ నీది.
ఫండ్స్ల number double nine four eight four nine seven zero two five. ఎవరికైనా అవసరం అయితే ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. యో నీదే ఇది?
అవు మాదే.
దాందేనా దూడ?
దాందే.
ఏం రేట్ ఉంది?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు చెప్తున్నారు. దూడ ఏం దూడ?
కోడిదూడ.
కోడి దూడ. రెండింటి కలిపి నలభై ఐదా?
రెండింటి కలిపి నలభై ఐదు.
యా ఊరు మనది?
తిమాస్పేట మండలం.
తిమ్మాజిపేట మండల్. ఊరు
పాస్పల్లి.
అప్పాజిపల్లి. ఇస్తుందా పాలు?
పాలవటి ఇస్తుంది.
ఎన్ని ఇస్తుంది?
శ్రీరాన్ని ఇస్తుంది, లీటర్ అన్ని.
లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని ఈతలావు ఇది?
మూడు ఈతలు. మూడు ఈతలు.
మూడు ఈతలావు. ఏం పేరు నీ పేరు?
రాజు.
రాజు. నెంబర్ చెప్పు.
Nine five zero double five two eight zero eight two
Nine five zero double five two eight zero eight two. Funds ఎవరికైనా ఆవు కావాలంటే ఈ తిమ్మాజిపేట మండలం అప్పాజిపల్లికి చెందిన ఈ రాజును కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుంటే గడెం పోయింది ఆవు, దాపల సైడ్ గడెం కూడా పోయిందంట.
గడమైంది. దాపల
సేల్ కాకుంటే మాట్లాడవచ్చు. నీది ఆవు ఇది కట్టిందా?
నేను కూడా
చూడితో ఉందా?
తెచ్చిన
తెచ్చిందా కానీ కట్టిందా అంటే నీకు తెలియదా మళ్ళీ తెచ్చినప్పుడు?
సుడితోనే ఉంది అన్న. ఉంది సుడి, నా సుడి
ఎన్ని నెలలు?
అంటే మూడు నెలలు.
మూడు నెలల సుడి. యా ఊరు నీది?
దత్తాయపల్లి.
దత్తాయపల్లి, పాన్గాల్ మండల, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా.
కాదు, వనపర్తి.
ఏం అడిగిరా రేటు మళ్ళీ ఎవరన్నా వచ్చి?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ముప్పై ఒకటి, ముప్పై రెండు.
ముప్పై ఒకటి ముప్పై రెండు అడిగినారు. నువ్వు ఫైనల్ ఎంత ఉన్నావు మన?
ఫైనల్ ముప్పై ఐదు అయితే ఇస్తా.
ముప్పై ఐదు అయితే ఇస్తావు. వ్యాపారమా?
వ్యాపారం.
నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
ఎనిమిది మూడు ఏడు నాలుగు రెండు రెండు సున్నాలు నాలుగు ఆరు ఒకటి.
ఎనిమిది మూడు ఏడు నాలుగు రెండు రెండు సున్నాలు నాలుగు ఆరు ఒకటి.
ఓకేనా?
అయిపోయింది. నీదేనా ఇది? ఎట్లుంటుంది రేటు ఇది? ఏం రేటు ఉంటుంది? నలభై. కొడదుడనా? ఎవరు?
ఏం చెప్పినావునా?
నాసనల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. నలభై వేలు అయితే రేటు చెప్తున్నాడు. అడుగురు ఎవరన్నా? అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారా?
ముప్పై ముప్పై ఒకటి ముప్పై
ముప్పై ముప్పై ఒకటి అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు అలా? నువ్వెంత కొన్నావు ఫైనల్?
నలభై మూడు అయితే ఇస్తామని, నలభై మూడు అయితే ఇస్తాను.
నలభై మూడు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు? వెంకటేష్. నెంబర్ ఉందా?
నెంబర్ లేదు నా.
నెంబర్ అయితే ఈయనతో లేదట. ఇదే వరది మళ్ళా ఇది?
అది నాదే.
ఇదేముంటుంది రేటు?
యాభై.
ఇది యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఈయనదే, ఈయన అయిందట. ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది
ఊహు, చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. పొదుగు కాడ మంచి సాదావు లాగుంది. ఏమిస్తుంది పాలు? ఏమిస్తుంది? వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తావు. నెంబర్ లేదా మరి?
మా ఊరు నేను లేదు, నా వద్ద మా ఊరు.
నెంబర్ అయితే నాతో అవైలబుల్ లేదట ఫ్రెండ్స్. మరి పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అయితే ఇట్లున్నాయి మరి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ సేల్ అయిన ఆవులు ఇక్కడ పక్కకు కట్టేసుకున్నారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.